వీడియోస్ చేస్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏమో తెలీదు. రెండు జాకాలతో అయితే నేస్తున్నాను నేను. కనబడుతుందా మీకు? ఇట్లా పై పెళ్ళిళ్ళు జరిగినప్పుడు లేదా ఏదైనా పెద్ద పెద్ద ఫంక్షన్లు ఉన్నప్పుడు పట్టు చీరలు కొంతమంది లైక్ చేస్తుంటారు.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో నేను నా మగ్గం అలాగే పట్టు చీరల గురించి కొద్దిగా ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఇంతకు ముందు వీడియోస్లో మీరంతా కూడా టమాటా మార్కెట్ వీడియోస్, అలాగే డీటెయిల్స్, ధరలు, ఇతరత్ర అవన్నీ కూడా మన ఛానల్లో వస్తుండేవి. సో ఇకపై వారానికి ఒక వీడియో, రెండు వీడియోలు, లేదంటే నెలకు ఒకటి రెండు వీడియోలు అయితే ప్లాన్ చేస్తాం. ఇప్పుడైతే అంతకుముందు మధ్య మధ్యలో ఏం చేస్తాం ఏమి ఎట్లా అంటే, ఇదిగోండి మనం మగ్గం అయితే నేస్తుంటాం కదా, దీని గురించి అయితే కొన్ని వీడియోస్ అయితే పెడతాను. ఎంతమంది చూస్తారో సపోర్ట్ చేస్తారో ఏమో తెలియదు కానీ కొన్ని వీడియోస్ అయితే చేసి పెడతాము. చూద్దాం ఎంతమంది మనకి సపోర్ట్ అందిస్తారో ఏమి ఎట్లా అనేసి చూడాలి మరి. ఓకే, ఇంకా చూసేయండి వీడియోని, లైక్ కొట్టేసి ఎలా ఉంది ఏమి ఎట్లా అనేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే వీటిపైన ఏదైనా మీకు తెలుసుకోవాలి అనుకుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అడగండి, వాటిపైన మరో వీడియో అయితే ప్లాన్ చేద్దాం. ఓకే, రైతులకు కూడా చాలామంది పట్టు చీరలు తీసుకోవాలన్న ఒక పెళ్ళిళ్ళు జరిగినప్పుడు లేదా ఏదైనా పెద్ద పెద్ద ఫంక్షన్లు ఉన్నప్పుడు పట్టు చీరలు కొంతమంది లైక్ చేస్తుంటారు. సో అటువంటి వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది నచ్చితే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నేసే మగ్గం అయితే ఇదే. ప్రస్తుతానికి లైట్ పింక్ శారీ అయితే నేస్తున్నాను. ఓకే, ఇంకా లేట్ లేకుండా మరికొన్ని విషయాలు ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇంకా చూసేయండి, లైక్ కొట్టేసి, ఇంకా లైక్ కొట్టుకునే ఉంటే. Thank you. Market వీడియోస్ని మన ఛానల్లో ఎక్కువగా చూసే వాళ్ళు ఉన్నారు. సో వేరే వీడియోస్ చేస్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏమో తెలీదు. మొత్తానికైతే నేనైతే చీరలు నేస్తూ ఉంటానండి, పట్టు చీరలు. ఇదిగోండి మగ్గం, ఇది డిజైన్ వచ్చే కార్డ్స్ ఇవి. ఇదిగోండి కార్డ్స్. ఇదిగోండి ఒక చీర కూడా పూర్తయింది. ఇదిగోండి ఇదే ఇది చీర.
చీరలు మళ్ళా రెండు రోజుల్లో రాబోతున్నారు. ఒక చీర ఇది నిన్న వారమే ఇవ్వాల్సి ఉంది, ఈ వారం ఇవ్వాల్సి వస్తుంది. సరిగ్గా నేయడం లేదు, అందుకనేసే చీరలు అయితే ఇదిగోండి నా మగ్గం ఇది, నేను నేస్తున్న మగ్గం. Pink colour, light pink colour sari అయితే నేస్తున్నాను. ఇదిగోండి జాకాళ్ళు ఒకటి రెండు రెండు జాకాళ్ళతో అయితే నేస్తున్నాను నేను. రంగురంగుల చీరలు అయితే ఉంటాయి బా. ఒక్కొక్క కలర్ నాలుగు చీరలు వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది పడుగు. ఇదిగోండి ఇట్లా పైప్కు చుట్టేసి ఉంటారు అంతా. ఇదిగోండి పైప్ కనబడుతుందా మీకు? ఇదిగోండి ఇట్లా పైప్, ఇదిగోండి ఇట్లా పైప్ అంతా కనబడుతూ ఉంటుంది. మనం రెగ్యులర్గా మార్కెట్ వీడియోస్ టమాటాస్ గురించి చెప్తూ ఉండేవాడిని. ఇప్పుడు ఈ వీడియో ఎవరు చూస్తారో చూడరో కూడా డౌట్గానే ఉంది. చూద్దాం ఎంతమంది సపోర్ట్ చేస్తారో. ఇక్కడ చూడండి, ఇది మరో డిజైను. బార్డర్ అంతా గ్రీన్ కలరు, మిడిల్లో వచ్చేసి డార్క్ పింక్ బార్డర్ వచ్చేది ఇది. ఇదిగోండి ఇక్కడ చూసుకుంటే ఇది చూడండి మగ్గము, ఇది పూర్తి అయిపోయింది, చీరలు అన్నీ అయిపోయినాయి. మళ్ళీ కొత్తగా అతికిస్తాను, కొత్తగా అతికిస్తున్నామండి దీనికి. ఇది డోల్ పైప్ ఇది. ఇదిగోండి ఇదిగోండి ఇది డోల్కి దీంట్లో పన్నెండు చీరలు ఉంటాయి. పన్నెండు చీరలు, పన్నెండు చీరలకి చుట్టేసి దీంట్లో వస్తుంది మీకు పన్నెండు చీరలు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ చుట్టుకోవాలి. సో ఇలా వస్తుంది, మళ్ళీ అతుక్కోవాలి. ఇలా అయిపోతుంది, మళ్ళీ అతుక్కోవాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడే సగం అతికినారు, ఇంకా అతకాల్సింది చాలా ఉంది. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఈ పోగులన్నిటినీ అతకాల. ఇదిగోండి సన్నగా ఉంటాయి, అక్కడ ఇంకా అతకాల. ఇదిగోండి చూడండి, ఆ పోగులన్నిటినీ అతకాల్సి వస్తుంది. అతికిన తర్వాత మళ్ళా నేయాల్సి ఉంటుంది. ఈ వీడియో నాకు తెలిసి చాలామంది చూడరు అనుకుంటా, ఎందుకంటే మన ఛానల్లో ఎక్కువగా రైతులే పంటకు సంబంధించి టమాటాస్ గురించి మాత్రమే పెడుతూ ఉండేవాడిని కాబట్టి వాళ్ళే ఎక్కువగా చూస్తారు. సో ఈ వీడియో చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. మనకి ఇంకా టమాటాస్ మార్కెట్ గురించి వారానికి ఒకటి లేదంటే అలా అయితే ప్లాన్ చేద్దాం. ఈ వీడియో ఎంతమంది చూస్తారో ఏమి ఎట్లా మరి చూడాలి. ఇదిగోండి లైట్ వేస్తాను. ఇదిగోండి ఇదిగోండి డిజైన్ ఇది ఇట్లా ఉంటుంది. బార్డరు గ్రీను, మిడిల్ వచ్చేసి పింక్, డార్క్ పింక్ బుట్ట. ఇదిగోండి ఈ మగ్గం వచ్చేసి ఇది ఇంకా అతికిన తర్వాత దీన్ని మళ్ళీ స్టార్ట్ చేయాలి, ఆ మొత్తం తీసేసి. దీనికి వచ్చేసి మూడు జాకాలు ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఫ్రంట్లో రెండు, బ్యాక్ ఒకటి, మొత్తం మూడు ఉన్నాయి, మూడు జాకాలు దీనికి. ఇది ఒక వెరైటీ చీర, దానిలాగే వస్తుంది, కాకపోతే కొంచెం డిఫరెంట్. ఇది ఇది కూడా ఇప్పుడు డిఫరెంట్, రెండు కలర్లు మధ్యలో మధ్య మధ్యలో ఇదిగోండి మధ్య మధ్యలో ఈ కలర్ వస్తూ ఉంటుంది, మళ్ళీ ఈ కలర్. ఇది వచ్చేసి జాకెట్ పీస్కి కొంగుకి పైట చెంగుకి వస్తుంది. ఇది వచ్చేసి పైట చెంగు అయిపోయిన తర్వాత బ్లాక్, ఇది టస్సార్ అంటాము, వైట్ వైట్ లాగా కనబడుతుంది. ఇది వస్తుంది, రెండు వస్తుంది మధ్య మధ్యలో స్టెప్ స్టెప్స్గా వస్తుంది. సో ఇలా అయితే మేమైతే మగ్గాలు నేస్తున్నామండి. ఈ వీడియో ఎలా అనిపించిందో ఇదిగోండి ఈ దారాలు చూడండి.